Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Tirupati తొక్కిసలాట ఘటనలో తప్పెవరిది? శిక్ష ఎవరికి? తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం టికెట్ల కోసం జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. తప్పు ఎవరో చేస్తే శిక్ష సామాన్యులకా అని భక్తులు ఆవేదనతో ప్రశ్నిస్తున్నారు. ఈ దుర్ఘటనలో అడుగడుగునా ttd, పోలీస్ శాఖల తప్పులే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వైసీపీపై అక్కసుతో మంచి విధానాన్ని కాదనుకోవడం వల్లే భక్తులకు తీరని శోకాన్ని మిగిల్చారని పలువురు అంటున్నారు. వైసీపీ హయాంలో శ్రీవారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడానికి లక్షల సంఖ్యలో సామాన్య భక్తులకు అవకాశం కల్పించింది. అయితే పది రోజుల కోసం ఒకేసారి టోకెన్లను జారీ చేసేది. దీంతో తాము కోరుకున్న తేదీలో కాకపోయినా ఆ పది రోజుల్లో ఏదో ఒక సమయంలో దర్శన భాగ్యం దొరికితే భక్తులు అమితానందం పొందేవాళ్ళు. అయితే ttd పాలక మండలి ఉన్నతాధికారులు ప్రక్షాళన పేరుతో భక్షాళన చేశారనే విమర్శకు బలం కలిగించేలా దుర్ఘటన మచ్చగా మిగిలింది. ఒక్కోసారి కేవలం రెండు లేదా మూడు రోజులకు మాత్రమే దర్శనానికి టోకెన్లు ఇస్తామని ttd chairman బీఆర్ నాయుడు ఉన్నతాధికారులు చెప్పారు. ఇక్కడే సమస్యకు బీజం పడింది. దీంతో ఒక్కసారిగా భక్తులు వెల్లువెత్తారు. ఒకసారి దర్శనం టోకెన్లు దక్కకపోతే మళ్లీ మళ్లీ క్యూ లైన్లలో నిలబడాల్సిన దుస్థితిని భక్తులకు ttd కల్పించింది. ప్రక్షాళన అంటే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలనే స్పృహను ttd కోల్పోయిందనేందుకు ఇంతకంటే నిదర్శనం ఏముంటుంది? పది రోజులలో ఏదో ఒక రోజు దర్శనానికి అవకాశం కల్పించి ఉంటే ఈ దుర్ఘటన సంభవించేది కాదు. కానీ ttd పిచ్చి నిర్ణయంతో ఎక్కడెక్కడి నుంచి వచ్చినోళ్లు ఇప్పుడు కాకపోతే మళ్లీ మళ్లీ రాలేమన్న భయం సృష్టించి క్యూ లైన్లలో తోపులాడుకునే పరిస్థితిని కల్పించారు. చివరికి సామాన్య భక్తులు బలయ్యారు.